ఈరోజు జరుపుకుంటున్న కృష్ణాష్టమి వెనుక ఉన్న అసలు కథ తెలుసా? మథుర రాజ్యంలో కంసుడు తన చెల్లెలు దేవకీ పెళ్లికి వెళ్లే వేళ ఆకాశవాణి వినిపించింది. నీ చెల్లెలు పుట్టించే ఎనిమిదవ బిడ్డ నిన్ను చంపుతాడు. భయంతో కంసుడు దేవకి, వసుదేవులను జైలులో పెట్టాడు. మొదటి ఆరుగురు పిల్లలను చంపేశాడు. ఏడవ బిడ్డ బలరాముడు గోకులంలో జన్మించాడు. ఎనిమిదవ తిథి అర్ధరాత్రి దేవకీకి నాలుగు చేతుల రూపంలో శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. నన్ను గోకులానికి తీసుకెళ్ళు అన్నాడు. ఆ రాత్రి జైలు తలుపులు తామరతెరలా తెరచుకున్నాయి. కాపలాదారులు నిద్రపోయారు. వసుదేవుడు చిన్న కృష్ణుడిని యశోద వద్ద పెట్టి ఆమె కుమార్తెను తిరిగి మథురకు తీసుకొచ్చాడు. ఆ బాలిక యోగమాయగా మారి, నేని చంపేవాడు పుట్టాడు అని చెప్పి అంతర్ధానమైంది. తర్వాత కృష్ణుడు గోకులంలో లీలలు చేసి చివరికి కంసుని సంహరించాడు. అందుకే ఈ రోజు కృష్ణాష్టమిని భక్తులు ఆనందంగా జరుపుకుంటారు. జయ శ్రీకృష్ణ. ఈ కథ నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని భక్తి కథల కోసం SUBSCRIBE చేయండి.